Natural star Nani నటిస్తున్న the paradise సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దసరా డైరెక్టర్ శ్రీకాంత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మాస్ యాక్షన్ డ్రామా వచ్చే ఏడాది మార్చి 26న విడుదల కానుంది. షూటింగ్ స్కెడ్యూల్స్ ఆలస్యమైనప్పటికీ టీం పూర్తి స్థాయిలో కష్టపడుతుంది. రోజుకి కేవలం 3 గంటలే నిద్రపోతూ షూట్ కొనసాగిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ సినిమా ఓటీటీ రైట్స్ భారీ రేటుకు అమ్ముడుపోయాయి. విలన్ గా మోహన్ బాబు కీలక పాత్రలో కనిపిస్తున్నారు. తెలుగు ఇండస్ట్రీలో నేచురల్ స్టార్ nani నటిస్తున్న తాజా సినిమా the paradise పై భారీ అంచనాలు నెలకొన్నాయి. దసరా వంటి raw and rustic mass action డ్రామాతో block buster ఇచ్చిన దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన అనౌన్స్మెంట్ గ్లింప్స్ లో నాని వాడిన పంచ్ డైలాగ్స్ ప్రేక్షకుల్లో సంచలనం సృష్టించాయి. ఫ్యామిలీ ఇమేజ్ ఉన్న నాని ఇలాంటి మాస్ యాక్షన్ మూవీ చేస్తుండటంతో ఇండస్ట్రీ వర్గాల్లో ఇంకా అభిమానుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఈ సినిమా 2026 మార్చి 26న గ్రాండ్ గా విడుదల చేయాలని చిత్ర బృందం ప్లాన్ చేస్తుంది. అయితే స్కెడ్యూల్ సమస్యలు అలాగే కార్మికుల సమ్మె వంటి కారణాలతో షూటింగ్ లో వేగం కొంత తగ్గింది. అయినప్పటికీ డెడ్ లైన్ ని అందుకోవడానికి యూనిట్ తీవ్రంగా శ్రమిస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్ శివార్లోని ముచ్చింతల్లో భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారు. ఈ క్రమంలోనే నాని ఇంకా శ్రీకాంత్ తో పాటు మొత్తం టీం రోజుకి కేవలం 3 గంటలు నిద్రపోతూ మిగతా సమయాన్ని షూట్ కోసం కేటాయిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలిసిన సినీ అభిమానులు డెడ్ లైన్ కోసం ఇంతలా కష్టపడుతున్నారా అని ఆశ్చర్యపోతున్నారు. నాని డెడికేషన్ పై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక ఓటీటీ రైట్స్ విషయానికి వస్తే షూటింగ్ పూర్తి కాకముందే భారీ రేటుకు అమ్ముడయ్యాయి. ఒక ప్రముఖ ఓటీటీ సంస్థ ఈ ప్రాజెక్ట్ కోసం ముందుగానే భారీ మొత్తాన్ని చెల్లించి రిలీజ్ డెడ్ లైన్ కూడా ఫిక్స్ చేసినట్టు సమాచారం. దాంతో డెడ్ లైన్ ని అందుకునేలా చిత్ర బృందం నిద్రాహారాలు మానేసి మరీ కష్టపడుతున్నారు. నాని డెడికేషన్ ఇంకా టీమ్ స్పిరిట్ చూస్తుంటే ప్యారడైజ్ తప్పకుండా భారీ హిట్ అవుతుందని ఇండస్ట్రీ వర్గాలు నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమాలో విలన్ పాత్రలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు నటిస్తుండడం ఆసక్తి రేపుతోంది. చాలా కాలం తర్వాత విలన్ పాత్రలో కనిపించబోతున్న ఆయన ప్రెజెన్స్ సినిమా రేంజ్ ని పెంచనుంది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా వచ్చిన బుజ్జిగాడులో కీలక పాత్రలో కనిపించిన మోహన్ బాబు ఇటీవల కన్నప్పలో కీలక పాత్రలో నటించారు. మొత్తం మీద రోజుకి 3 గంటలు నిద్రపోతూ పనిచేస్తున్న నాని ఇంకా శ్రీకాంత్ ఓదెల టీం కష్టానికి తగిన ఫలితంగా ప్యారడైజ్ భారీ విజయాన్ని సొంతం చేసుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.